Nagari నియోజకవర్గం నుంచి ఎందరో ఉద్దండ నేతలు ప్రాతినిధ్యం వహించారు. రెండు వేల పద్నాలుగులో సీనియర్ నేత ముద్దు కృష్ణమనాయుడిని ఓడించి రోజా సంచలనం సృష్టించారు. అలాగే అసెంబ్లీలో అడుగుపెట్టాలన్న తన కల నెరవేర్చుకున్నారు. ఇక గత ఎన్నికల్లో ముద్దు కృష్ణమనాయుడు కుమారుడు భానుప్రకాష్ పైన పోటీ చేసి మరోసారి విజయం సాధించారు. ఇక ఇప్పుడు ముచ్చటగా మూడోసారి గెలుపు కోసం రోజా కృషి చేస్తున్నారు. అయితే ఈసారి రోజా గెలుపు అంత సులువు కాదని నగరి ప్రజలు అంటున్నారు. ఇక ముఖ్యంగా సొంత పార్టీ క్యాడర్ నాయకులే రోజాని ఓడిస్తామని అంటున్నారు. ఇదే ఆమెకు మైనస్ అవుతోంది. నగరి నియోజకవర్గంలో నగరి, పుత్తూరు, నిండ్ర, విజయపురం అలాగే వడమాలపేట మండలాలు ఉన్నాయి. ఇక ఇందులో నగరి, పుత్తూరులో రెండు పార్టీలు పోటాపోటీగా తలపడతాయని ప్రజలు చెప్తున్నారు. అయితే నిండ్ర, విజయపురం, వడమాలపేట మండలాల్లో మాత్రం రోజాకి ప్రజలు వ్యతిరేకత ఉందని స్పష్టమవుతోంది. ఇక ప్రభుత్వ పథకాలు అందుతున్నా రోజా మీద వ్యతిరేకత వైసీపీకి మైనస్ అవుతోందని చెప్తున్నారు. అలాగే నగరిలో భూదందాలు, అవినీతికి అడ్డు అదుపు లేకుండా పోయిందని అదే రోజాకి మైనస్ అని చెప్తున్నారు. ఇక మంత్రి రోజా ఇద్దరు సోదరుల పెత్తనంపైన విమర్శలు ఉన్నాయి. అలాగే రోజా మండలానికో వ్యక్తిని నియమించి వారికే ప్రాధాన్యతనిస్తూ క్యాడర్ని పట్టించుకోకపోవడం కూడా రోజాకి నెగిటివ్గా మారిందనేది స్థానిక ప్రజల మాట. గత రెండు ఎన్నికల్లో మంత్రి రోజాను గెలిపించిన వారే ఇప్పుడు తిరుగుబాటు చేయటం కూడా రోజా విజయావకాశాలని దెబ్బతీసే ఛాన్స్ కనిపిస్తోంది. మంత్రికి వ్యతిరేకంగా మండలానికి ఓ నేత తయారు కావటం క్యాడర్ను కూడా గందరగోళానికి గురిచేస్తోంది. వడమాలపేట జెడ్పీటీసీ సభ్యుడు సురేష్ రెడ్డి, శ్రీశైలం ఆలయ పాలక మండలి చైర్మన్ చక్రపాణి రెడ్డి, రైతు సంఘం నాయకులు లక్ష్మీపతి రాజు, ఈడిగ కార్పొరేషన్ అధ్యక్షులు శాంతి రోజాకి వ్యతిరేకంగా గ్రూపు కట్టారు. ఇక అలాగే నియోజకవర్గంలోని ఐదు మండలాల నేతలు ఆమెకి వ్యతిరేకంగా ఉన్నారు. అసలు రోజాకి టికెట్ వద్దని అన్నారు. అయితే జగన్ మాత్రం రోజాకి టికెట్ ఇచ్చారు. ఇక ఈ పరిస్థితుల్లో రోజాకి అసంతృప్త నేతలు ఏ మేరకు సహకరిస్తారు అనేది కీలకమే. ఇక వైసీపీలో గ్రూప్ రాజకీయాలే టీడీపీ అభ్యర్థి గాలి భానుప్రకాష్ని గెలిపిస్తాయని ఇక్కడి ప్రజలు చెప్తున్నారు. ఇక గాలి ముద్దు కృష్ణమనాయుడు తనయుడైన భానుప్రకాష్ గత ఎన్నికల్లో ఓడిపోయారు. ఆ సానుభూతితో పాటు తన తండ్రి అనుచర వర్గం ఆశీస్సులు, అలాగే టీడీపీ ఓటు బ్యాంకుతో ఈసారి నగరిలో గెలుస్తామని భానుప్రకాష్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. అయితే తనకంటూ సొంత క్యాడర్ పెద్దగా లేకపోవడం, ఆర్థికంగా రోజాని ఢీకొట్టే స్థాయిలో లేకపోవటం వంటివి భానుప్రకాష్కి మైనస్ కానున్నాయి. అయితే రోజా పైన ఉన్న వ్యతిరేకత, ఈసారి రోజాని ఓడించాలని టీడీపీ పట్టుదలగా ఉండటం భానుప్రకాష్కి కలిసి వస్తున్నాయి. మంత్రి రోజా నమ్ముకున్న పార్టీ వారిని కాదని కొందరికే కొమ్ము కాస్తూ వచ్చారని, ఇక ఆమెకు సపోర్ట్ చేసేదే లేదని ysrcp నాయకులు చెప్తున్నారు.
ఇక నియోజకవర్గంలో ఐదు మండలాలు ఉండగా అన్ని మండలాల నుంచి రోజాకి వ్యతిరేకత ఉంది. అయితే రోజాను వ్యతిరేకిస్తున్న వారంతా కూడా మాజీ ఎమ్మెల్యే రెడ్డివారి చెంగారెడ్డి వర్గానికి చెందినవారని చెప్తున్నారు. వారు రోజాను వ్యతిరేకిస్తున్నారే కానీ పార్టీ మారే అవకాశాలైతే లేవు. ఇది రోజాకి ప్లస్ మైనస్ కావచ్చు. ఎందుకంటే వారంతా జగన్ కావాలని కోరుకుంటున్నారు. జగన్ కావాలంటే రోజాని గెలిపించాలని జగన్ కోరవచ్చు. ఇక ప్రచార సమయంలో జగన్ అసంతృప్తులను బుజ్జగించగలిగితే అది రోజాకి ప్లస్ అవుతుంది. అలా కాకుండా సొంత పార్టీలోనే ఉండి రోజాను వ్యతిరేకిస్తూ ఓట్లు వేయకపోతే రోజాకి ఇబ్బందికరమే. ఇక ఎందుకంటే టీడీపీ ఇక్కడ బలంగా ఉంది. రెండు వేల పద్నాలుగులో కేవలం ఎనిమిది వందల యాభై ఎనిమిది ఓట్లు, రెండు వేల పంతొమ్మిదిలో కేవలం రెండు వేల ఏడు వందల ఎనిమిది ఓట్లతో వైసీపీ గెలిచింది. ఇక ఇలాంటి పరిస్థితుల్లో నియోజకవర్గంలోని ఐదు మండలాల్లోనూ ysrcp నాయకుల నుంచి రోజాకి తీవ్ర వ్యతిరేకత రావడాన్ని బట్టి చూస్తుంటే గెలుపు సులువు కాదని స్పష్టమవుతోంది. ఇక ఇక్కడ తమిళ మొదలియార్స్ ఓట్లు కూడా సుమారు ముప్పై వేలు ఉన్నాయి. అలాగే ఎస్సీల ఓట్లు ముప్పై వేలు ఉన్నాయి. ఆ ఓట్లు తమ వైపు తిప్పుకోగలిగితే విజయం ఖాయమని రోజా ధీమాగా ఉంది. అలాగే ఇక్కడ కాపు ఓట్లు కూడా వేల సంఖ్యలో ఉంటాయి. కమ్మ, రెడ్డి సామాజిక వర్గాల ఓట్లు కాస్త తక్కువగానే ఉన్నాయి. అనేక సామాజిక వర్గాలకు చెందిన బీసీలు ఓట్లు ఉన్నాయి. ఇక రోజా అంటే రాజకీయాల్లోకి కొత్తగా వచ్చినప్పుడు సినీ క్రేజ్ ఎక్కువగా ఉండేది. ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. ఇదే సమయంలో రోజా సోదరులపైన వ్యతిరేకత కూడా రోజాకి మరిన్ని చిక్కులను తెచ్చిపెడుతోంది. ఇక ఇటీవల పుత్తూరు మున్సిపల్ చైర్మన్ పదవిని ఇప్పిస్తామంటూ రోజా సోదరుడు డెబ్బై లక్షలు తీసుకున్నారంటూ వార్డు కౌన్సిలర్ ఆరోపించడం సంచలనంగా మారింది. ఇక నియోజకవర్గంలోని ప్రతి మండలంలోనూ సొంత పార్టీ నుంచే రోజాకు బలమైన ప్రత్యర్థులు తయారయ్యారు. గత రెండు మూడేళ్లుగా రోజాకు వ్యతిరేకంగా వీరంతా పోరాటం చేస్తున్నారు. వీరి సహకారం లేకుండా రోజా గట్టెక్కడం కష్టమే. ఇక చంద్రబాబు నుంచి Pawan kalyan వరకు, అలాగే బాబు కుటుంబం సభ్యులపైన కూడా రోజా తీవ్ర విమర్శలు చేశారు. సందర్భం వచ్చినప్పుడల్లా మాటల తూటాలు పేల్చారు. దీంతో రోజాని ఓడించాలని టీడీపీ శ్రేణులు, మద్దతుదారులు పట్టుదలగా ఉన్నారు. ఇదే సమయంలో పదేళ్లు ఎమ్మెల్యేగా ఉన్న రోజా పైన వ్యతిరేకత, అలాగే భానుప్రకాష్ పైన సింపతి టీడీపీకి ప్లస్ గా మారుతుంది. అయితే ఎన్నికలకి మరో యాభై రోజుల సమయం ఉంది. అధిష్టానం బుజ్జగింపులు, జగన్ బస్సు యాత్రతో నేతల తీరు మారితే రోజాకి అవకాశాలు ఉండొచ్చు. అలాగే పెద్దిరెడ్డికి గెలుపు బాధ్యతలు ఇవ్వడంతో ఆయన ప్రభావం పనిచేయవచ్చు. ఇక ఈసారి జిల్లా వ్యాప్తంగా ఉన్న టీడీపీ శ్రేణులు రోజాని ఓడించడానికి సిద్ధమయ్యాయి. కుప్పంలో ఉంటూ బాబుకి సపోర్ట్ చేస్తూ రోజాని ఓడించడానికి రంగంలోకి దిగాయి. అలాగే అమర్ రాజా తరలిపోవటం కూడా రోజా పైన వ్యతిరేకత పెంచింది. అమర్ రాజా ఉద్యోగులు వైసీపీకి వ్యతిరేకంగా ఉన్నారు. అలాగే అరుణకుమారి అనుచరులు కూడా రోజాని ఓడించాలని చూస్తున్నారు. ఇదంతా రోజాకి నెగిటివ్ అయింది. అయితే మహిళనైన తనని అవమానించారని రోజా సింపతి పొందవచ్చు. అలాగే మహిళా ఓటర్లని కూడా ఆకట్టుకోవచ్చు. అయితే రానున్న యాభై రోజుల్లో రోజా వ్యతిరేకత ఏ మేరకు తగ్గించుకుంటారు అనేది కీలకంగా మారింది. ఇక ప్రస్తుతానికైతే ఇక్కడ టీడీపీ అభ్యర్థికి విజయావకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.